హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించి చూడండి, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా తమ జీవితంలో సొంత ఇల్లు ఉండాలనే కోరిక ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సొంత ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో ఎంతో కష్టపడుతూ ఉంటారు. సొంత ఇంటి కల కోసం రాత్రి పగలు ఎంతో కష్టపడతారు ప్రతి ఒక్కరూ. అయితే పట్టణాల్లో నివసించే వారికి సొంత ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందుకే చాలా మంది సిటీస్ లో అద్దె ఇళ్లలోనే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని పరిహారాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పరిహారాలను గనక మీరు పాటిస్తే సంవత్సరం తిరగకుండానే మీరు సొంత ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. లేదా ఏదైనా స్థలం కోయినా కొనుక్కోవచ్చు. మరి మీ సొంత ఇంటి కల కోసం ఏ పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సొంత ఇంటి కల నెరవేరాలంటే శ్రీ యంత్రాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి నిత్యం కూడా పూజించుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అలాగే సొంత ఇంటి కల నెరవేరుకోవడానికి ప్రతి మంగళవారం ఆవుకి ఆహారం తినిపించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మీకు. ఏ ఇంటి ముందైతే గోవు వస్తుందో వాళ్ళకి ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుందని మనం అందరం కూడా నమ్ముతాము. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు ఉంటారని నమ్మకం. చాలా మందికి ఇంటి స్థలం ఉన్నా కూడా ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న ఈశాన్య భాగంలో మట్టితో చేసిన నీటి కుండను పెట్టుకోండి. ఈ దిశలో నీటి కుండను ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కళ అనేది తొందరగా నెరవేరుతుంది. మీరు నివసించే ఇంటి ముందుకు పక్షులు గనక వస్తే వాటికి బియ్యం గింజలు వేయండి. ఇలా చేసినా కూడా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మీ సొంత ఇంటి కల నెరవేరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. అలాగే గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి ఆ దేవుడికి మొక్కితే చాలు, మీ సొంత ఇంటి కల అనేది త్వరలోనే నెరవేరుతుంది.
అలాగే ఏదైనా మంగళవారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లం మీ ఇంటి ముందు గొయ్య తీసి మట్టిలో పాతి పెట్టండి. మీ ఇంటి ముందు గనక మట్టి లేదనుకోండి, ప్రతి ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కదా, అవైనా సరే ఆ పూల కుండీలో కొద్దిగా మట్టి తీసి బెల్లాన్ని పాతి పెట్టవచ్చు. ఇలా మూడు మంగళవారాలు చేయండి. సంవత్సరం తిరిగే లోపలే ఆ భూమాత ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనే అవకాశం ఉంది, లేదా మంచి ఇల్లు కట్టుకునే అవకాశమైనా ఉంటుంది. మీ ఇంట్లో గనక తరచూ నల్ల చీమలు ఉంటే మీ ఇంటికి త్వరలోనే డబ్బు రాబోతుందని సంకేతం. కాబట్టి నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలనేవి రావు. అంతేకాకుండా మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రం భవిష్యత్తులో డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. సొంత ఇంటి కల నెరవేరాలంటే తప్పకుండా శనిదేవుని అనుగ్రహం కావాలి. శనిదేవుని అనుగ్రహం కోసం శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. అయితే పడమర దిక్కున శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి వారంలో ఒకరోజు ఇంట్లో పూజ చేసి మీ సొంత ఇంటి కల నెరవేరాలని ఆ దేవుడికి నమస్కారం చేసి పడమర దిక్కులో ఒక నూనె దీపం వెలిగించి శనిదేవుని స్తోత్రం చదువుకోవాలి. ఇలా నాలుగు వారాలు చేయండి. త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇక పూజ గది విడిగా లేని వారు మీ పూజ గదిలో హనుమంతుని ఫోటోను మాత్రం ఉంచకండి. సాధారణంగా ఎవరైనా సరే ధనవంతులు అవ్వాలనుకుంటే ఎంతటి పేదవారైనా ఏదో ఒక రోజు ధనవంతులు కావాలని కోరుకుంటూ ఉంటారు కదా. ధనవంతులు అయ్యే ముందు మనకి ముందుగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలకు వస్తుందో వారు ఖచ్చితంగా కాలం కలిసి రాబోతుందని సంకేతమట. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయాన్ని మనం బ్రహ్మ ముహూర్త సమయం అంటాం. ఈ సమయంలో దేవతలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ సమయంలో మీకు మెలకు వస్తూ ఉంటే తరచుగా మీ జీవితంలో ఎప్పటికైనా మంచి స్థానానికి వెళ్తారు. అలాగే మీ అరచేతిలో గనక దురద మొదలైతే అకస్మాత్తుగా మీకు డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా పక్షి వచ్చి గనక మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది.
బల్లి మీద పడితే చాలా మంది అశుభంగా భావిస్తారు. కానీ బల్లి మీద పడడం వల్ల త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. మీరు అద్దెకు ఉండే ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావడమే కాకుండా మీ సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అద్దె ఇంట్లో ఉన్న అన్ని తలుపులు లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి. ముఖ్యంగా గాలి వెలుతురు బాగా ఉండే ఇంటిని మాత్రం ఎంచుకోండి. ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గర అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ సమీపంలో విద్యుత్ స్తంభాలు గనక ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకు తీసుకోవద్దు. మీ ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా కూడా అపార్ట్మెంట్స్ లో అలాంటి ఇంటిని కూడా మీరు ఎంచుకోవద్దు. మసీదు, దేవాలయాలు, చర్చిల దగ్గరలో ఉన్న ఇళ్లను కూడా మీరు అస్సలు తీసుకోవద్దు. మీరు ఉంటున్న అద్దె ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంట్లో పూజ గది ఎల్లప్పుడూ ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండేలా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్య దిశలో బాత్రూమ్ ఉండకూడదనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. అలాగే వేప కొమ్మలను తీసుకొని ఆ కొమ్మలతో చిన్న ఇల్లులాగా తయారు చేయండి. ఇలా వేప కొమ్మలతో రెండు ఇల్లులు తయారు చేసి అందులో ఒకదాన్ని ఎవరైనా చిన్న పిల్లలకు ఆడుకోవడానికి దానం ఇచ్చేసేయండి. ఇంకొక దాన్ని మీ పూజ గదిలో పెట్టుకొని పూజ చేయండి. ఇలా చేయడం వల్ల త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. జాజి పూలతో పరమేశ్వరుని పూజించాలి. జాతకరీత్యా మీకు గృహయోగం ఉన్నా లేకపోయినా ఆ పరమేశ్వరుని గనక జాజి పూలతో పూజిస్తే మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం మీ పడక గదిలో ఎప్పుడు కూడా చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. చనిపోయిన వారి ఫోటోలు బెడ్రూమ్స్ లో పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. చీపుర్లు, ఇల్లు తుడిచే మా మోప్స్, అదేవిధంగా చెప్పులు, షూసు ఇవన్నీ కూడా చాలా మంది మెట్ల కింద పెడుతూ ఉంటారు. ఇలా ఎప్పుడు చీపుర్లు ఇవన్నీ కూడా మెట్లలో పెట్టకూడదు. పడక గదిలో ఎట్టి పరిస్థితిలోనూ టీవీ ఉంచకూడదు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలి అంటే మీరు స్నానం చేసేటప్పుడు ఒక చిటికేడు పసుపు వేసి ఆ నీళ్ళల్లో స్నానం చేయండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది.
దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలన్నీ పాటించడం వల్ల మీ సొంత ఇంటి కల అనేది త్వరలోనే నెరవేర్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.